శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు నలభై తొమ్మిది యాభై ఈ రెండు శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా వీటిని పఠనం చేసుకుందాం. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమధని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం ఏంటో ముందుగా తెలుసుకుందాం. నిర్వికల్ప, వికల్పము అంటే ఏంటి? మార్పు. ఈ మార్పు దేనికి? దేహానికి సంబంధించి ఉంటుంది, మనసుకి సంబంధించి కూడా ఉంటుంది. అంతకుముందు చెప్పుకున్నాము, తల్లి చిద్రూపిణి అంటే చిత్స్వరూపం. అటువంటి స్వరూపానికి ఎటువంటి మార్పులు ఉండవు. కరచరణాది అవయవాలు లేనటువంటి తత్వానికి శరీరపరంగా అసలు మార్పులు అనేటువంటివి ఉండవు. అందుకని నిర్వికల్ప. ఇక మనోగతమైనటువంటి వ్యాపారాలు చూద్దాం. మనోగతమైనటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా సామాన్య జీవులకి అనేక అనేక రకాలుగా మనసు చేస్తూ ఉండేటువంటి వివిధమైనటువంటి ప్రక్రియలు. కానీ తల్లికి అటువంటి భావాలు ఏమీ కూడా లేవు. ఈ వస్తువు కావాలి, ఈ వస్తువు వద్దు అని చెప్పేటువంటి భావం దేవికి, పరమేశ్వరికి ఉండదు కదా. ఇది కాక మహాయోగులు యోగ సాధన చేసేటప్పుడు సమాధి స్థితి దాకా చేరతారు. సమాధి స్థితి అంటే ఏమిటంటే షట్చక్రాలని కూడా దాటినటువంటి స్థితి. విశుద్ధి ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం అంటే కనుబొమ్మల మధ్యలో ఉండేటువంటి స్థానము అని చెప్పి చెప్పుకున్నాము. ఈ రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశము కూడా దాటిన తర్వాత అక్కడి నుంచి సహస్రారం దాకా కూడా తొమ్మిది భాగాలు ఉంటాయట. ఆ స్థితికి చేరుకున్నప్పుడు మనస్సు అనేటువంటిది అతనికి అసలు పనిచేయదు. ఆ అంత గొప్ప స్థాయి దాకా చేరుకున్నటువంటి ఆ యోగ సమాధి స్థితిలో మనస్సు పనిచేయనప్పుడు ఇంకా వికల్పం అంటూ ఏముంటుంది? అది నిర్వికల్ప సమాధి స్థితి అని చెప్పి కొంతమంది గొప్ప నిర్వికల్ప సమాధి స్థితిలోకి వెళ్ళారు యోగులు అని చెప్పి చెప్తారనమాట. అంటే ఏ మార్పు లేకుండా, ఇది కాష్ఠ సమాధి అని కూడా అంటారు. ఏ మాత్రము శరీరము, మనస్సు ఇవన్నీ కూడా లయమైపోయినటువంటి స్థితి, ప్రపంచపు వాసనలేమి కూడా అసలు శరీరానికి మనస్సుకి కానీ అంటనటువంటి స్థితి, దానిని నిర్వికల్ప సమాధి అని చెప్పి నేను అంటాం. తల్లి ఎప్పుడు కూడా అటువంటి సమాధి స్థితిని అటువంటి యోగులకి అనుగ్రహిస్తుంది. అటువంటి తీవ్రమైనటువంటి సాధన చేసేటువంటి వాళ్ళకి ఆ తల్లి ఎప్పుడు కూడా నిర్వికల్పంగానే ఉంటుంది. ఆమెకు ఎటువంటి మార్పులు కూడా ఉండవు. తర్వాతి నామం నిరాబాధ.
బాధలే లేనటువంటి తల్లి. బాధలన్నీ కూడా ఎవరికి ఉంటాయి? మనలాంటి సామాన్య జీవులందరికీ కూడా ఉంటాయి. ఎందుకని అంటే భేద దృష్టితో చూస్తూ ఉంటాం కాబట్టి. ఈ బాధలకి మూల కారణమైనటువంటిదే అసలు అంతకుముందు చెప్పుకున్నటువంటి వికల్పం, మార్పు. ఈ శరీరం మారిపోతూ ఉందని ఒక బాధ, డబ్బు సంపాదన చెయ్యలేకపోతున్నామని బోధ బాధ, అధికంగా చేస్తే దానివల్ల వచ్చేటువంటి బాధ, శక్తి కోల్పోతా ఉంది శరీరము అనేటువంటిది ఇదొక బాధ. అన్నీ కూడా బాధలే మనలాంటి వాళ్ళకి. ఇటువంటి బాధలేవి కూడా లేనటువంటి తల్లి తన భక్తులకి ఇటువంటి స్థితిని కూడా కల్పించేటువంటి తల్లి. నిర్వికల్ప, నిరాబాధ, నిర్భేద, భేదములు, భేద దృష్టి అనేటువంటిది అసలు లేనే లేదు తల్లికి. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియ భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. అక్కడ కృష్ణుడు చెప్తే ఏమి, ఇక్కడ జగన్మాత తత్వం అయితే ఏమి, అన్నీ కూడా లోపలికి వెళ్ళి చూసినట్లయితే అంతా కూడా ఒకటే తత్వం. అందుకని అందరి పట్ల కూడా సమానమైనటువంటి చైతన్య స్థితిలో ఉండేటువంటి తల్లి, ఏ ఉపాధికి తగినటువంటి స్థితిగతులు ఆ ఉపాధికి కల్పిస్తూ ఉండేటువంటి తల్లి. అందుకని నిర్భేద. భేదాలు అనేటువంటివి శరీర భేదాలే. ఇవన్నీ అంతకుముందు చెప్పుకున్నామే, సజాతీయ భేదాలు, విజాతీయ భేదాలు, స్వగత భేదాలు అని చెప్పి ఈ రకంగా మూడు రకాలుగా మనం చెప్పుకున్నాం అంతకుముందు శ్లోకంలో. ఇటువంటి భేదాలేవి కూడా లేవు, నశింపచేసేటువంటి తల్లి. ఇది కాక శివుడు వేరు శక్తి వేరు అనేటువంటి భావం కూడా ఉంటుంది. అలాగే కేశవుడు వేరు శివుడు వేరు. కానీ ఇక్కడ శాస్త్రం కూడా ఏమని చెప్తా ఉన్నదో చూడండి. ఏపి బ్రహ్మాదయో దేవ భవంతి వరదాయినః త్వద్రూపం శక్తిమాసాద్య తే భవంతి వరప్రదాః తస్మాత్ త్వమేవ సర్వత్ర కర్మణాం ఫలదాయిని. అందరికీ కూడా సమానంగా కర్మఫలాన్ని ఇచ్చేటువంటిది స్వరూపం ఒకటే. అది విష్ణువు అనుకో, శివుడు అనుకో, శక్తి స్వరూపం పరమేశ్వరి అనుకో, ఏదైనా అనుకో, ఉండేటువంటి ఆత్మ చైతన్యం ఒకటే. శివుడు లేకుండా శక్తి ఉండదు, శక్తి లేకుండా శివుడు ఉండదు. ఈ ఈ విధంగా భేదభావం లేనటువంటి తల్లి నిర్భేద, భేదనాశిని. ఈ భేదాలన్నీ మనకి ఉంటాయి కాబట్టి ఈ భేద దృష్టిని తల్లిని గనక ఆశ్రయించినట్లయితే పోగొడుతుంది. మనం విష్ణు సహస్రనామం కూడా చదువుకునేటప్పుడు జంగమా జంగమం చేదం జగన్నారాయణోద్భవం అంటే స్థావరమైనటువంటి కదలనటువంటి జగత్తు, చరము అచరము అయినటువంటి జగత్తులు రెండూ కూడా, చలించేటువంటిది చలించనటువంటి జగత్తులు రెండూ కూడా, జగత్తు ఈ రెండు జగత్తులు కూడా నారాయణోద్భవం, నారాయణుడి నుంచే ఉద్భవించినాయి. నారాయణుడు వేరు, మళ్ళీ శివుడు వేరు, ఇక్కడ పరమేశ్వరి వేరు. ఈ విధమైనటువంటి తత్వం మాత్రం వద్దు, పనికిరాదు అని ఇక్కడ శాస్త్రం కూడా చెప్తూ ఉన్నది. ఎవ్వరికీ కూడా భేదభావము అనేటువంటిది చూడకూడదు. అందుకనే మన దేశంలో అన్ని రకాలైనటువంటి ఆరాధనలకి తగినటువంటి ఒక కాలాన్ని, ఒక రూపాన్ని కూడా నిర్దేశించి పెట్టారు. కాబట్టి భేద దృష్టిని పోగొట్టేటువంటి తల్లి. నిర్నాశ మృత్యుమథని, నిర్నాశ నాశనము లేనటువంటి తల్లి. ఎప్పుడూ ఉండేటువంటి పరబ్రహ్మతత్వం ఏకంగానే ఉంటుంది, ఒక్కటిగానే ఉంటుంది సత్పదార్థం ఎప్పుడూ కూడా.
అవ్యయమైనటువంటిది, నాశనము లేనటువంటిది. ఇప్పుడు పంచభూతాలు చూడండి, ఒకదాని నుంచి ఒకటి పుట్టినాయి అని చెప్పి చెప్పుకుంటాం కదా. ఆత్మ నుంచి, పరమాత్మ నుంచి ఆకాశము, ఆకాశం నుంచి ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అప్యపృథివీ పృథివ్యాం ఓషధయ అని చెప్పి ఇలా చెప్పుకుంటాం. ఒకదాని నుంచి ఒకటి పుట్టింది అని. లయమైపోయేటప్పుడు కూడా ఇవన్నీ ఒకదానిలో ఒకటి మళ్ళీ కలిసిపోతాయండి. ఏ విధంగా అయితే ఉద్భవించినాయో ఇవన్నీ, భూమి నీటిలో కలిసిపోతుంది, నీరంతా కూడా నిప్పులో కలిసిపోతుంది, బ్రహ్మాండమైనటువంటి అగ్ని అంతా కూడా మళ్ళీ వాయువులో లీనమవుతుందట. ఆ వాయువు ఆకాశంలో లీనమవుతుంది, ఆ ఆకాశం కూడా పరమాత్మలో లీనమైపోతుంది. ఇది ఏ క్రమమైతే సృష్టి ఆవిర్భూతమైందో అదే క్రమంలో ప్రళయం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ మొత్తము కూడా చేసేటువంటి తల్లి నిర్నాశ. కానీ ఆ తల్లికి మాత్రం, పరమేశ్వరికి మాత్రం ఎటువంటి నాశనము లేనటువంటివి. మహామహా పంచభూతాలు ఇవే నాశనమైపోతూ ఉంటే, మార్పు చెందుతూ ఉంటే సామాన్యుల స్థితి ఇంకా మనలాంటి వాళ్ళం మనలాంటి వాళ్ళం ఎక్కడ ఏ స్థాయిలో ఉంటామో దీన్ని బట్టి ఆలోచించుకోవచ్చు. మృత్యుమథని, మృత్యువును మధించేటువంటిది అంటే మోక్షప్రదాయిని, మృత్యువును నియమించేటువంటి తల్లి. తర్వాతి నామాలు నిష్క్రియ నిష్పరిగ్రహ. నిష్క్రియ అంటే అసలు ఏ పని లేనటువంటి తల్లి, ఏ క్రియలు లేవు. ఏ క్రియలు లేవు అంటే మరి ఇంత పెద్ద కార్యాలన్నీ కూడా చేస్తూ ఉంది కదా, సృష్టి స్థితి లయాలన్నీ కూడా చేస్తూ ఉన్నది, ఇన్ని వివిధమైనటువంటి ప్రాణులందరికీ కూడా వివిధ కర్మలు కూడా ఏర్పాటు చేసింది, పంచభూతాల దగ్గర నుంచి కూడా ఆ తల్లే సృష్టి చేసింది. మరి ఇన్ని క్రియలు చేస్తూ కూడా క్రియలు లేవు, నిష్క్రియ అని చెప్పినానంటే ఆమెకి ఎటువంటివి కూడా అంటుకోవు. విధి నిషేధాలు మనకు ఉంటాయి. ఈ కర్మలు చేయాలి, ఈ కర్మలు చేయకూడదు, ఈ కర్మలు నిషేధించబడ్డాయి, ఈ కర్మలు విహితమైనటువంటి శాస్త్రబద్ధమైనటువంటి కర్మలు అని చెప్పి శాస్త్రాలన్నీ కూడా మనకి ఉద్బోధిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం అత్యల్పమైనటువంటి స్థాయిలో ఉన్నాం కాబట్టి ఇక్కడి నుంచి పైకి రావటానికని ఈ విధి నిషేధాలన్నీ కూడా మనకి ఉపదేశిస్తూ ఉన్నారు. కానీ ఆ తల్లికి ఆ స్థాయి కాదు కదా. అందుకని వీటినన్నింటినీ కూడా సృష్టించినటువంటి తల్లి, అందుకని ఆమె నిష్క్రియత్వంతో ఉంటుంది. నిష్పరిగ్రహ ఈ శ్లోకంలో చివరి నామం. ఏమీ పరిగ్రహం చెయ్యదు, ఏమీ తీసుకోదు. ఎందుకు తీసుకోవాలి? ఆమెకి ఏమిటి లోటు? పరమేశ్వరికి ఏమిటి లోటు? పక్కనే నవనిధులన్నీ కూడా ప్రవాహంలాగా ఉంటాయట. తల్లి పక్కన నవనిధులన్నీ కూడా చూడండి. యస్యాస్తు పార్శ్వభా యస్యాస్తు పార్శ్వభాగేతు నిధీతౌ శంఖపద్మకౌ నవరత్న మహానద్యాః తదా వై కంచన స్రవాహ. దేవి పక్కన శంఖనిధులు, పద్మనిధులు, తొమ్మిది నవనిధులు చెప్తూ ఉంటారు కదా. అందుకని ఇటువంటి తొమ్మిది నవనిధులు కూడా తల్లి పక్కన నదులలాగా ప్రవహిస్తూ ఉంటాయట. ఇది దేనికోసం ఆశపడుతుంది ఆమె? ఇవన్నీ కూడా ఈ నవనిధులని సృష్టించినటువంటి తల్లి అనేక అనేక రూపాలలో ఆమెను ఇవన్నీ కూడా సేవిస్తూ ఉంటాయి కాబట్టి ఆమె ఏమి ఆశించదు, ఏది కూడా తీసుకోదు. ఈ విధంగా నలభై తొమ్మిదవ శ్లోకాన్ని మనం చెప్పుకున్నాము. ఈ భావాలు ఒకసారి మళ్ళీ ఈ శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాం. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ. ఇది నలభై తొమ్మిదవ శ్లోకం. యాభైవ శ్లోకంలో నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. నిష్పరిగ్రహ నలభై తొమ్మిదవ శ్లోకంలో ఉండేటువంటి చివరి నామం నిష్పరిగ్రహ. ఇది నూట నూట ఎనభై మూడవ నామం. ఇంతవరకు కూడా ఉపాసనా ఫలితాలు ఏమిటి, దేవిని ఆరాధిస్తే గనక, పరమేశ్వరుని ఆరాధిస్తే ఎటువంటి దోషాలు తొలగిపోతాయి, మనలో ఉండేటువంటి దోషాలు ఏమి అనుగ్రహిస్తుంది అనేటువంటి దానికి ఫలితంగా ఇంతవరకు నూట ఎనభై మూడవ నామం దాకా మనం చెప్పుకున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ తల్లి యొక్క తత్వాన్ని విశదీకరిస్తూ ఉన్నారు. నిస్తుల నీల నీల చికుర. నిస్తుల అంటే తనకి తుల్యమైనటువంటిది, సమానమైనటువంటిది ఏదీ లేదు. ఆత్మతత్వానికి సమానమైనటువంటిది ఏముంటుంది? దాంతో పోల్చి చెప్పడానికి ఏదీ లేదు. సముద్రాన్ని దేంతో పోలుస్తాము? సముద్రాన్ని పోల్చటం పోల్చి చెప్పడానికి ఇంకొక వస్తువు ఏమన్నా ఉందా? అలాగే ఆకాశాన్ని పోల్చి చెప్పడానికి ఏమన్నా ఇంకొక వస్తువు ఉన్నదా? హిమాలయాలను పోల్చి చెప్పడానికి ఇంకో వస్తువు ఏమన్నా ఉన్నదా? ఏమీ లేదు కదా. అలాగే మరి ఆత్మతత్వాన్ని ఏ విధంగా మనం చెప్పగలము? అసలు కంటికే కనిపించదు. స్థూల రూపంలో కనిపించినటువంటి తత్వానికి దాంతో తుల్యమైనటువంటి వస్తువు ఇది అని చెప్పి ఒక భౌతికమైనటువంటి పదార్థంతో మనం దేంతో కూడా పోల్చి చెప్పలేము, అసలు ఊహించటం కూడా సాధ్యం కాదు. అందుకనే ఆ తల్లి నిస్తుల నీల చికుర. నీల చికుర అంటే నల్లని వెంట్రుకలు కలిగినటువంటి తల్లి, అంటే నిత్య యవ్వని. ఆమెకి ఒక రూపం అంటూ గనక వచ్చిందనుకోండి మనం ఆరాధించేటప్పుడు, ఆ స్థితిలో, ఆ దేహ స్థితిలో ఎప్పుడు కూడా మార్పులు అంటూ ఉండవు. ఎప్పుడు కూడా నిత్య యవ్వనిగానే తల్లి ప్రకాశిస్తూ ఉంటుంది. మధ్యలో అంతా తత్వం చెప్పుకుంటూ వస్తున్నాము, అసలు మళ్ళీ స్వరూపాన్ని మనం మర్చిపోతామేమోనని అప్పుడప్పుడు మళ్ళీ ఆ తల్లి యొక్క పరమేశ్వరి యొక్క బాహ్య రూపాన్ని కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని నామాల్లో మళ్ళీ విశదీకరిస్తూ ఉన్నారు. నిస్తుల నీల చికుర నిరపాయ నిరత్యయ. నిరపాయ అపాయము లేనటువంటి తల్లి. ఆమెకు ఎటువంటి బాధలు అపాయాలు ఉంటాయి? ఏమీ అపాయాలు ఉండవు. నిరపాయ నిరత్యయ. అత్యయము అంటే ఏంటి? అతిక్రమించటం. అతిక్రమించటము, లేకపోవటము, మునిగిపోవటము, ఇటువంటి అర్థాలన్నీ కూడా తీసుకోవచ్చు. ఇటువంటివన్నీ కూడా ఆ తల్లికి ఎప్పుడూ ఉండవు. అందుకని నిరపాయ నిరత్యయ. ఆ తర్వాత నామం దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. ఇవన్నీ కూడా దుర్గాతత్వాన్ని తెలియచేసేటువంటి నామాలు. దుర్లభ అంత తేలిగ్గా లభ్యమయ్యేటువంటి తత్వం కాదు.
గొప్ప యోగ సాధన చేస్తేనే పరమ పరమేశ్వరి యొక్క తత్వం అనేటువంటిది తెలుస్తుందన్నమాట. అవాంగ్మానస గోచరమైనటువంటి తత్వం అంటే వాక్కుకి మనస్సుకి కూడా అతీతమైనటువంటి తత్వం. అందుకని దుర్లభ దుర్గమ, దుర్గమురాలైనటువంటి తల్లి. దుర్గమ అంటే ఏంటి? దుర్గముడు అనేటువంటి రాక్షసుని సంహరించే సంహరించింది కాబట్టి దుర్గా అనేటువంటి నామం వచ్చింది అని చెప్పి అదొకటి ఉన్నది. చాలా పొందటానికి శక్యం కానటువంటి తల్లి, అసాధ్యమైనటువంటి కార్యాలను కూడా సుసాధ్యం చేసేటువంటి తల్లి అని కూడా ఇది కూడా ఒక అర్థం మనం చెప్పుకోవచ్చు. దుర్గానామంతో పూజింపబడుతూ ఉన్నది. ఇంద్రాది దేవతలు సైతము కూడా వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు దుర్గాదేవిని ఆశ్రయించేటువంటి వాళ్ళట. వాళ్ళందరికీ ఆశ్రయ స్థానమైనటువంటి తల్లి, దుర్గమాలన్నింటినీ కూడా అంటే కష్టాలని బాధలని అన్నింటినీ కూడా నివారించేటువంటి తల్లి దుర్గా. ఇదిగాక కుమారి పూజ చేసేటప్పుడు, బాలా పూజ చేసేటప్పుడు తొమ్మిది సంవత్సరాలు వయస్సు కలిగినటువంటి బాలికను దుర్గా అని చెప్పని అంటారు. నవవర్షాత్ భవేద్ దుర్గా. ఇదిగాక navadurgalu అనేటువంటి పేర్లు కూడా మనం వినే ఉంటాం. ఇది ఇంకొక దుర్గాదేవిని పరమేశ్వరుని ఆరా ఆరాధించేటప్పుడు ఈ విధంగా కూడా ఆరాధిస్తూ ఉంటారనమాట. ఇది ఒక మార్గం, ఇది ఒక ఉపాసన, నవదుర్గోపాసన. ఆ నవదుర్గల పేర్లు మనం తెలుసుకుందాము. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః. ఇది తొమ్మిది దుర్గల యొక్క నవదుర్గల యొక్క నామ విశేషాలు ఇవన్నీ కూడా. అటువంటి దుర్గమాలన్నింటినీ కూడా సంహరించేటువంటి తల్లి, నివారించేటువంటి తల్లి దుఃఖహంత్రి. ఎన్ని రకాలైనటువంటి దుఃఖాలు ఉంటాయి, ప్రపంచమంతా కూడా తలడిల్లుతూనే ఉంటుందండి. ప్రతి ప్రాణి కూడా నేను ఏనాడు దుఃఖపడలేదు అని చెప్పగలిగినటువంటి వాడు ఎవడైనా ఉంటాడా లోకంలో? ఎవ్వడూ ఉండడు. అసలు కలియుగంలో మనుషులు వాళ్ళకు కలిగేటువంటి దుఃఖాలనే సుఖాలు అని చెప్పి భ్రమించి ఆ విధంగా జీవితం సాగిస్తూ ఉంటారట. భాగవతంలో చెప్పారు. ఈ దుఃఖాలు ఎన్ని దుఃఖాలు జన్మతోనే మొదలవుతూ ఉంటాయి. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కాబట్టి సంసారమే ఒక పెద్ద దుఃఖమయ్యా, కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పినని శాస్త్రం అంతా కూడా మనకి హెచ్చరికలు చేస్తూ ఉంటుంది. కానీ తప్పదు, పడ్డాం, మరి ఏం చేస్తాం. సుఖప్రద, సుఖాన్ని ఇచ్చేటువంటి తల్లి. ఈ విధంగా దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద ఇంతవరకు యాభై శ్లోకాల దాకా మనం చెప్పుకున్నాము. తర్వాతి రెండు శ్లోకాలు మళ్ళీ వచ్చే భాగంలో చెప్పుకుందాము పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.